శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయం, శుక్రవారం దినం. ఈ శుక్రవారం ఫల్గుణ మాసంలో మొట్టమొదటి శుక్రవారం తులారాశి వారికి సంపూర్ణ బలం కలిగిన రోజు. అలాగే ఈరోజు తిథి షష్ఠి తిథి. ప్రత్యేకించి తులారాశి వారికి ఆరవ స్థానంలో శుభగ్రహాధిపతి రాహుతో కలియడం వల్ల ఇబ్బందికరంగా ఉండడం వల్ల ఆరోగ్యపరమైన విషయాల్లో ఎదుటి వాళ్ళ దగ్గర, శత్రువుల దగ్గర విమర్శనలు, అలాగే కుటుంబ సభ్యుల దగ్గర మానసిక ఒత్తిడిని ఇబ్బందులు పడుతున్నవారు, ధనాన్ని పోగొట్టుకొని మానసికంగా ఎదురు చూస్తూ రాబడి ధనాని కోసం ఎదురు చూస్తున్నవారు ఈరోజు షష్ఠి తిథి, కృత్తికా నక్షత్రం. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఈరోజు కొలువుదీరిన వారికి, తులారాశి వారికి ప్రత్యేకించి ఈ ఫల్గుణ మాసమయందు చంద్రుడు సప్తమంలో అంటే ఏడవ స్థానంలో ఉండి మళ్ళా ఎనిమిదవ స్థానంలోకి వెళ్ళడం వల్ల చంద్రాష్టమం అనేది ఏర్పడబోతుంది. ఎటువంటి కార్యక్రమాలైనా చాలా మానసికంగా ఒత్తిడి కలిగిన కొన్ని ఇబ్బందులు కలిగిన కొన్ని సన్నివేశాలు కూడా చాలా జాగ్రత్తగా మనసు రీతిగా ప్రశాంతంగా ఉండాలి. ఈరోజు మీ శరీరం చాలా నీరసం కలిగి ఉంటుంది. ఏదో తెలియని మనసులో కొన్ని బాధలు, మానసిక ఒత్తిడి అనేది కనబడబోతుంది. తల్లిదండ్రులు సలహాలు తీసుకోవడం, కుటుంబ సభ్యులు యొక్క సలహాలు తీసుకోవడం వల్ల మీరు మానసిక ఒత్తిడి నుంచి బయటపడడానికి అవకాశాలు ఎక్కువగా ఉంది. ఈరోజు ప్రత్యేకించి చిత్తా నక్షత్రం వాళ్ళు ఏ కార్యక్రమమైనా వేగవంతంగా చేసుకోవచ్చు. ఎటువంటి ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్ళు తక్కువగా ఉంటాయి. అలాగే స్వాతి నక్షత్రం వాళ్ళు ఏ కార్యక్రమాలు చేసినా ఇబ్బందికరంగా, మానసిక ఒత్తిడిగా ఇలా కలిగి ఉంటారు. పోయిన పనుల్లో కొన్ని ఆటంకాలు, ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే విశాఖ నక్షత్రం వాళ్ళు ఆచిచూచి అడుగు వేయాల్సిన అవసరం ఉండదు. పోయిన పనులు చాలా చాకచక్యంగా పనులు చేసుకుని రావచ్చు. అలాగే మీరు ఎంచుకున్న ప్రతి కార్యక్రమం కూడా విజయశిఖరం కలిగిస్తుంది. ఈరోజు నక్షత్రం, ఈ మూడు నక్షత్రాలు ఒకే రాశి వాళ్ళకి ఒక్కొక్క రకంగా ఇబ్బందులని ఇవ్వల ఇబ్బందికరమైన సన్నివేశాలు ఉన్న కొన్ని నక్షత్రాలకు బలం కలిగిస్తాయి, చిత్త, విశాఖ. అందువల్ల ఈరోజు శుభకరమైన ఈ శుక్రవారం ప్రశాంత వాతావరణం ద్వారా ఆరోగ్యపరమైన ఇబ్బందికరం ఎక్కువగా ఉన్న వారికి దైవారాధన పూజలు చేసుకొని ముందడుగు వేసుకోండి. కుటుంబంలో కొన్ని చిన్న చిన్న తగువులు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. భార్యాభర్తల్లో కొంచెం మానసిక ఒత్తిడి, అలాగే తండ్రి పిల్లల మధ్య కొద్దిగా మానసికంగా కొంచెం దూరం అయ్యే అవకాశాలు కూడా ఉంటుంది. అలాగే ప్రయాణాలు చే దూర ప్రయాణాలకు వెళ్ళాల్సిన వారు చాలా జాగ్రత్తగా ఆలోచించి వాహనాలు నడిపేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించండి. ఈరోజు ప్రత్యేకించి శుభగ్రహాలు అనుగ్రహం సంపూర్ణంగా తులారాశికి ఉన్న చంద్రబలం అనేది కొంచెం తగ్గడం వల్ల ఎనిమిదవ స్థానం అన్నప్పుడు కొంచెం చంద్రబలం తగ్గుతుంది. అందువల్ల మీరు ముఖ్యమైన కార్యక్రమాలను ఏదైనా సెటిల్మెంట్ కార్యక్రమాల విషయాల్లో కానీ, అలాగే మనం ప్రయత్నించాల్సిన కొన్ని విషయాల్లో కానీ అత్యంత జాగ్రత్తగా అడుగులు వేయండి. అందువల్ల ప్రశాంతంగా ఉండండి. ఎటువంటి ఇబ్బందులు లేకుండా, గొడవలు లేకుండా ఎటువంటి విషయాల్లో కానీ ప్రయత్నాలు చేయకండి. ఈరోజు అకస్మాత్తుగా ధనలాభం, కార్యజయం, సర్వత్రా అనుకూలం ఉంటుంది. అలాగే కోద్రం వలన పనులు చేడుట ప్రయాణాలు కలుస్తున్నాయి. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. ఆరోగ్య సమస్యలు ఈరోజు కొద్దిగా మెరుగైన ఫలితం ఉంటుంది. భౌతిక సుఖాన్ని అనుభవిస్తారు. జీవితంలో కొత్త దృక్పథాన్ని అలంకరించుకునేదానికి కొత్త కోణాన్ని ఆవిష్కరిస్తారు. అలాగే సోదరులు, కుటుంబ సభ్యులు మీరు సహకారం అందిస్తారు. అలాగే ఈరోజు సోమరితనం వల్లనే కార్యభంగం జరగడానికి అవకాశం ఉంటుంది. పనులు ఒత్తిడి అధికం అయ్యే అవకాశాలు ఉంటాయి. స్నేహితులు మీ మాటలు ఎక్కువ విలువనిస్తారు. అలాగే సమాజంలో సామాజిక పనుల్లో చాలా చురుగ్గా ప్రయత్నాలు ప్రారంభిస్తారు. ఈరోజు గృహయోగం గురించి ఆలోచిస్తూ ముందడుగు వేస్తూ ఉంటారు. ప్రేమ వ్యవహారాలు ఇబ్బందికరం జరగబోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే తల్లిగారి ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. ఈరోజు దోష నివారణకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సూర్య ఆరాధన మంచిది. అలాగే దూర ప్రయాణాలు వాయిదా వేయటం మంచిది. కుటుంబ సభ్యులతో గడపటం వల్ల మనశ్శాంతి ఉండును. ఇది తులారాశి వారికి ఈరోజు సూచన పరంగా మీకు చెప్తున్నాను. ఈరోజు IT రంగంలో ఉన్న వారికి ప్రత్యేకించి చాలా జాగ్రత్తగా ప్రయాణం చేయాలి. ఎదుటి వాళ్ళు స్నేహితులే మిమ్మల్ని ఇబ్బందికరం చేయడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అలాగే స్త్రీలతో ఎక్కువగా చాలా స్నేహితంగా ఉన్న వాళ్ళు కూడా ఈరోజు వాళ్ళ వల్ల మీకు మనోబాధ కలగడానికి కూడా అవకాశం ఉంటుంది. ఉద్యోగ రీతిగా మీకు ఈరోజు చాలా అలసటగా ఉంటారు. మానసిక ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. అత్యంత జాగ్రత్తగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజ చేసుకుని వెళ్ళచ్చు. అలాగే ఈరోజు ఉద్యోగస్తులకి ప్రత్యేకించి చంద్రుడు ఎనిమిదవ రాశిలో ఉండేటప్పుడు చాలా శ్రమతో కూడిన పనులు చేస్తూ ముందడుగు వేయాల్సి వస్తుంది. ఎదుటివారి ఉపద్రవం వల్ల మీరు బాధపడాల్సి వస్తుంది. అత్యంత జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి. ఈరోజు పనులు ఒత్తిడి ఎక్కువగా ఉండడం కారణంగా మనోబలం కోల్పోతారు. ఆచిచూచి అడుగులు వేయడం చాలా అవసరం. అలాగే విద్యార్థులకి ఈరోజు ప్రత్యేకించి చాలా మధ్య ఫలితంగా ఉండడం వల్ల ఎటువంటి విద్య చేసుకోవాలన్నా పరీక్షల్లో ముందడుగు ఈరోజు మనసులో కొన్ని గందరగోళం ఉంటుంది. అందువల్ల అలసట ఎక్కువగా ఉండడం వల్ల చాలా జాగ్రత్తగా మనశ్శాంతిగా శ్రీ వినాయక స్వామి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోండి. ఈరోజు స్త్రీలకు ప్రత్యేకించి శుభకరంగా ఉంటుంది. వ్యాపార రంగంలో కలిసి వస్తాయి. కానీ కుటుంబంలో ఆరోగ్య విషయంలో మీకు మానసిక ఒత్తిడి ఉంటుంది. అత్యంత జాగ్రత్తగా దైవారాధన పూజల్లో రావుకాలంలో దీపారాధన పూజలు చేయండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఎర్ర పువ్వుల ద్వారా పూజించుకోవడం వల్ల మీ కుటుంబం.
Astrology Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.